జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నువ్వొక పిరికి పందవు. రామలక్ష్మణులు లేనప్పుడు సీతను అపహరించటం అనేటటువంటిది దొంగలు చేసే పని, వీరులు చేసే పని కాదు. యుధ్యస్వ యది శూరోసి, నీకే కనుక శౌర్యము ఉంటే రా, నాతో యుద్ధం చేయి. ఈ రకంగా మాట్లాడుతూ జటాయువు ఒక్కసారిగా నిపపాత భృశం పృష్ఠే రావణుని వీపు మీద దూకాడు జటాయువు. దూకి రావణుణ్ణి తన వాడి గోళ్లతో పొడుస్తూ గీకుతూ ఉన్నాడు. ఈ రకంగా జటాయువు మాటి మాటికి బాధిస్తూ ఉంటే ఇక రావణాసురుడికి పట్టరాని కోపం వచ్చింది. ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు రావణాసురుడు. స పరిష్వజ్య వైదేహీం వామేన అంకేన రావణ. సీతను ఎడమ చంకలో గట్టిగా పట్టుకొని వెనక్కి తిరిగి జటాయువును తన అరచేతితో గట్టిగా చరిచాడు రావణాసురుడు. జటాయువు రావణుణ్ణి రావణాసురుడి చుట్టూ తిరుగుతూ వామ బాహూన్ దశ రావణుడి ఎడమ చేతుల 10ంటిని కూడా జటాయువు ఖండించాడు. జటాయువు రావణాసురుడి ఎడమ చేతులను ఖండించగానే మళ్ళీ పుట్టలో నుండి విషజ్వాలలతో పాములు బయటకు వచ్చినట్టు రావణాసురుడి భుజాల నుండి వెంటనే మళ్ళీ 10 చేతులు ఆవిర్భవించాయి. అప్పుడు రావణుడు సీతమ్మనిక క్రింద దిగపెట్టి ఆ జటాయువుని పిడికిండ్లతో గ్రుద్ది కాళ్లతో తన్నుతూ ఉన్నాడు. రావణాసురుడికి జటాయువుకి మధ్యలో ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతోంది. అట్లా జటాయువు రాముని కోసమని శ్రమపడుతూ యుద్ధం చేస్తూనే ఉన్నాడు. అప్పుడు రావణాసురుడు తన కత్తితో ఆ పక్షి రెక్కలను కాళ్లను నరికేశాడు. అట్లా నరికేసరికి జటాయువు నిపపాత హతో గృధ్రో ధరణ్యాం అల్పజీవిత, కొస ప్రాణాలతో ఆ జటాయువు నేల మీద పడిపోయాడు. ఆ జటాయువు ఆ రకంగా నెత్తురు మడుగులో కొసప్రాణములతో ఉండటము చూసి అభ్యధావత వైదేహి స్వబంధుం ఇవ దుఃఖిత.
సీతమ్మ వెంటనే జటాయువు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, సొంత బంధువులు ఆపదలో ఉంటే ఏ రకముగా దుఃఖిస్తారో అమ్మ ఆ రకంగా దుఃఖిస్తోంది. నేల మీద పడిపోయినటువంటి జటాయువుని దగ్గరగా తీసుకొని సీతమ్మ రోదిస్తోంది. రావణాసురుడు జటాయువుని చూస్తూ ఉన్నాడు, సీతమ్మని చూస్తూ ఉన్నాడు. సీతమ్మ విలపిస్తోంది. ఓ రామా, మనకు కలుగుతూ ఉన్నటువంటి ఇంత ప్రమాదాన్ని కూడా నువ్వు పసికట్టటం లేదా రామా అంటూ సీతమ్మ దుఃఖిస్తోంది. అదిగో చూశావా రామా, ఈ మృగాలు పక్షులు అన్నీ నీ వైపే పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాయి. నాకు కలిగినటువంటి, జటాయువుకు కలిగినటువంటి ఆపదను నీకు చెప్పటము కోసమే వస్తున్నట్టున్నాయి రామా. నా దురదృష్టము వల్ల ఈ జటాయువు కూడా నేల కూలిపోయాడు రామా. ఓ రామా, లక్ష్మణ, త్రాహిమాం త్రాహిమాం, నన్ను కాపాడండి అంటూ సీతమ్మ రామలక్ష్మణులు ఎక్కడో దగ్గరలోనే ఉన్నారా అన్నట్టుగా గట్టిగా పిలుస్తుంది, ఏడుస్తూ ఉంది. రావణాసురుడు సీతమ్మ దగ్గరికి వచ్చాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.